అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవిని పూజించాలని అనుకుంటున్నారా? అయితే ఇంట్లో ఈ వస్తువులను ఖచ్చితంగా తొలగించండి. హిందూ మతంలో ఏదైనా పండుగ శుభకార్యాలు అంటే ముందే మనం ఇంటిని శుభ్రం చేసుకుంటాం కదా. ఈ సమయంలో ప్రతికూల శక్తి ఉత్పత్తి చేసే వస్తువులను ఇంట్లో నుంచి తీసి బయటపడేస్తుంటాం. అటువంటి పరిస్థితుల్లో అక్షయ తృతీయకు ముందు వాస్తు దోషాలను కలిగించే కొన్ని వస్తువులను తొలగించాలి. అప్పుడు ఈ దేవి ఈ తేదీల్లో ఏర్పడినటువంటి యోగాన్ని సద్వినియోగం చేసుకోవచ్చండి. అక్షయ తృతీయ పండుగను జరుపుకోవడానికి సిద్ధమవుతున్నట్లయితే తప్పనిసరిగా కొన్ని నియమాలు తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ రోజున చేసే పూజకు ఎలాంటి ఆటంకాలు ఉండకూడదు అంటే ఈ నియమాలు పాటించండి తప్పనిసరిగా. అందువల్ల అక్షయ తృతీయ పండుగకు ముందు ఇంటిని శుభ్రం చేస్తూ ఇంట్లో ఉన్న కొన్ని వస్తువులను తీసేయాలండి. ఇంట్లో ఈ వస్తువులు ఉంటే మీ జీవితంపై తీవ్ర ప్రభావం చూపిస్తుంది. అనేక ఇబ్బందులు అనేవి గురవుతూ ఉంటామని చెప్పవచ్చు. హిందూ మతంలో ఏదైనా పండుగ శుభకార్యాలకు ముందే ఇంటిని క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదండి. ఈ సమయంలో ప్రతికూల శక్తిని ఉత్పత్తి చేసే వస్తువులను తీసేస్తూ ఉంటాం. అటువంటి పరిస్థితుల్లో అక్షయ తృతీయకు ముందు వాస్తు దోషాలను కలిగించే కొన్ని వస్తువులను తొలగించాలని, అప్పుడే ఈ తేదీల్లో ఏర్పడిన యోగాన్ని సద్వినియోగం చేసుకోవచ్చండి. మనం ఈ ఏడాది మే పదవ తేదీన అక్షయ తృతీయ జరుపుకుంటున్నాం కదా. ఈ రోజున లక్ష్మీదేవిని పూజించే సాంప్రదాయం ఉంది. అటువంటి పరిస్థితుల్లో లక్ష్మీదేవి ఉండే ప్రాంతం పరిశుభ్రంగా ఉండేలా చూసుకోవాలండి. ఎందుకంటే లక్ష్మీదేవి పరిశుభ్రమైన ప్రదేశంలో మాత్రమే నివసిస్తుంది. హిందూ మతంలో చీపురు చాలా చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. కొన్ని పండుగల్లో చీపురును పూజిస్తారు. ఇంట్లో చీపురు ఉండడం వలన కుటుంబంలో ఆనందం, శ్రేయస్సు ఉంటుంది. కనుక అరిగిపోయినా విరిగిపోయిన చీపురును ఇంట్లో ఎప్పుడు ఉంచకండి. దీనివల్ల జీవితంలో అనేక ఇబ్బందులు పడాల్సి వస్తూ ఉంటుంది. ఎండిన మొక్కలను ఉంచకూడదు. ఇంట్లో మొక్కలు పెంచుకోవడం చాలా చాలా మంచిది. కానీ అవి ఎండిపోతే వాటిని ఇంటి నుంచి తొలగించేయండి. అటువంటి పరిస్థితుల్లో ఇంట్లో ఎండిన మొక్కలు ఉంచకూడదు. వాస్తవానికి ఇంట్లో ఎండిన మొక్కలు ఉంచడం వల్ల వాస్తు దోషాలు ఏర్పడతాయి. డబ్బుకు కొరత అనేది వస్తుందని చెప్పవచ్చు. దోషాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. పాత విరిగిన చిరిగిన చెప్పులు ఎవ్వరు కూడా బూట్స్ కానీ లేదా చెప్పులు కానీ అస్సలు యూజ్ చేయకూడదండి. లేదా ఇంట్లో అస్సలు ఉంచకూడదు. ఇలా చేయడం వల్ల డబ్బు కొరత ఏర్పడుతుంది. అక్షయ తృతీయకు ముందు ఇంట్లో ఉన్న పాత చిరిగిన బూట్లు చెప్పులు తొలగించండి. మురికి బట్టలు అక్షయ తృతీయకు ముందే ఇంట్లో ఉన్న మురికి చిరిగిన బట్టలను తీసేసేయండి. మురికి బట్టలు ధరించిన వారి జీవితంలో దురదృష్టం వెంటాడుతుందని చెప్పి అంటూ ఉంటారు. అందుచేత మురికి బట్టలను ఇంట్లో నుంచి బయట పడేసేయండి. పగిలిన గడియారం అండి. జీవితంలో ఎప్పుడూ పగిలిన వాచ్ ధరించకూడదు. అలాగే ఇంట్లో గడియారం పనిచేయకపోయినా సరే దాన్ని కూడా తీసివేయాల్సి ఉంటుంది. వీటిని ఉంచుకోవటం వల్ల జీవితంలో దురదృష్టాన్ని తెస్తుంది. అక్షయ తృతీయలోపు ఇంటి నుంచి వీటిని తీసేయండి. ఎందుకంటే మనుషులకు సమయం చాలా చాలా విలువైంది. అందువల్ల ఇంట్లో సరైన గడియారాన్ని ఉపయోగించండి. ఇది మీ సమయాన్ని బాగా ఉంచుతుందని చెప్పవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేసినట్లయితే thank you for watching. Thank you so much.